నేను రీసెంట్లీ జాయిన్ అయ్యానండి. పలాస కాశీబుగ్గ ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినాక నాకు కనిపించే మెయిన్ సమస్య ఇక్కడ కొంచెం ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. సో మెయిన్ మనకి ట్రాఫిక్ సమస్యలు, రోడ్లు పెద్దవైనప్పటికి కూడా చెప్ప అంటే చెప్పక నాకు తెలిసి చెప్పక అందరూ కూడా రోడ్డు మీద అడ్డదిడ్డంగా వెహికల్స్ పార్క్ చేయటం, ఆ షాప్ యజమానులు కూడా ఆ ఎదురుగా ఎక్కడ పెట్టినా కూడా వాళ్ళు అలౌ చేయటం వల్ల కొంచెం ట్రాఫిక్ సమస్యలు అనేవి ఉన్నాయి. ఇవే కాకుండా మనకి ఎక్కడైతే ఈ జీడిపప్పు బొమ్మ ఉందో, జీడిపప్పు బొమ్మ బొమ్మ దగ్గర నుంచి మొగిలిపాడుకి వెళ్ళే రూట్లో అది చాలా బాటిల్ లెక్క అయిపోతుంది, చాలా చిన్నదనమాట. అక్కడి నుంచి డబుల్ రోడ్ వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి కొంచెం కంజెస్టెడ్ ప్లేస్ అయిపోతుంది. అక్కడ నుండి షాప్ యజమానులందరికీ చెప్తున్నానండి, ఇది మా రిక్వెస్ట్ ఇది. సో మీ షాప్లోనే పెట్టుకోండి, మీ మీ ఏవైతే ఉన్నాయో మీ సరుకులన్నీ కూడా షాప్లో పెట్టుకొని అమ్మండి. మీరు ఏం చేస్తున్నారంటే షాప్ బయటికి తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. రోడ్డు మీద పెట్టి అమ్మితే ఏమవుతుంది? సో మీకు కొనడానికి వచ్చినప్పుడు మరికొంచెం మీ బైక్ పెట్టుకుని మరికొంచెం దాన్ని కంజెస్టెడ్ చేస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లోన్కి పెట్టుకోండి. లో ఇన్ కేసు లోన్కి తీసుకెళ్ళకపోతే మేము మా పోలీస్ యాక్షన్ అనేది ఉంటుంది అక్కడ, ఎందుకంటే అక్కడ మనకి మెయిన్ ప్రాబ్లం వస్తుంది. సో ఇవి కాకుండా ఈ ట్రాఫిక్ సమస్య మీద ఇంకా మేము కొంచెం సిబ్బందిని కూడా పెంచుతాం. ఇప్పుడు మీరు చెప్పిన మీరు ఇచ్చిన సజెషన్ ప్రకారం నేను ఆ ప్లేస్లో ఏవైతే ఉన్నాయో స్పీడ్ బ్రేకర్లు కానీ లేకపోతే ఎక్కడైనా మెన్ పోస్ట్ చేయవలసిన ప్లేస్లు ఉంటే అవి కూడా నేను చేయిస్తాను. అది సో అదర్ క్రైమ్కి సంబంధించినంత వరకు అయితే ప్రస్తుతానికైతే క్రైమ్ కొంచెం కంట్రోల్లో ఉంది, జస్ట్ ఈ మధ్యన ఇంక్రీజ్ అవుతుంది. సో అవి కూడా మేము నిఘా పెట్టుకుంటున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని కూడా కంట్రోల్ చేస్తాం. సో ఎవరైనా ఇంట్లోంచి ఏదైనా క్యాంపులకి వెళ్ళినట్టయితే, లాంగ్ టైం వెళ్ళినట్టయితే, ఒక రోజు కానీ రెండు రోజులు దాటి వెళ్ళినట్టయితే మా దగ్గర ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ ఉంది. సో మీరు మాకు కాల్ చేసినట్టయితే మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్కే మీ ఇంట్లో వచ్చి ఒక కెమెరా పెట్టుకుంటాం. సో దాన్ని కెమెరా పెట్టుకొని నిఘా పెట్టుకుంటాం. సో మీ ఇంటి మీద మా నిఘా ఉంటుంది కాబట్టి మనకి ఫర్దర్ అటువంటి అంటర్వీడియన్స్ జరగకుండా మేము కంట్రోల్ చేయడానికి అవుతుంది. కాబట్టి అది ఉపయోగించుకోండి. సో అది కాకుండా మీ దగ్గర ఇంకేమైనా సమస్యలు ఉంటే నా దగ్గర డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు. నేను ఇక్కడ వచ్చి జాయిన్ అయిన తర్వాత సో నాకు టోటల్ ఇక్కడ ఉన్న పలాస వాళ్ళందరూ కూడా సాఫ్ట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఇంతకుముందు ఇక్కడ వజ్రం గుంతూరులో కూడా చేశాను, నాకు అప్పటి నుంచి తెలుసు అందరూ కూడా. సో అదే ఉంటారని నేను అనుకుంటున్నాను. సో అందరూ మాకు కోఆపరేట్ చేయాలి, పోలీసు కోఆపరేట్ చేసినా నాకు బైండ్ ఓవర్ అయినట్టయితే సో అందరికి అందరి లైఫ్లో కూడా బాగుంటాయి, మన వాళ్ళు ఇంకొకరికి అన్యాయం జరగదు. సో కాబట్టి అందరూ గుర్తుపెట్టుకుని మేము చెప్పింది చేయండి. సో thank you అండి, thank you అనండి.
సార్, యువత త్రిబుల్ డ్రైవ్ వేస్తుంది కాబట్టి.
ఎస్, మెయిన్ తల్లిదండ్రులు కూడా చెప్తున్నానండి, మేము గమనించింది ఏంటంటే ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలకి మీరు బైక్లు ఇస్తున్నారు. సో అది పిల్లలు పిల్లలకి ఇవ్వచ్చు, బైక్లో సరదా ఉంటుంది, మన పిల్లోడే కదా, మన పిల్లోడు బైక్ నేర్చుకోవాలి, కార్ నేర్చుకోవాలి, సరదా ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాడు, కాలేజీకి వెళ్ళే దాని మీద చాలా చాలా స్పీడ్గా ఓవర్ స్పీడ్ వెళ్ళటం, ట్రిపుల్ రైడింగ్ చేయటం ఇవన్నీ చేస్తున్నాడు. మీ పిల్లోడు మీ బైక్ తీస్తే పర్లేదు, మీ బైక్ మీద ఇంకొక అతను ఎక్కించుకొని వేరే వాళ్ళు ఎక్కించుకొని తిరుగుతున్నాడు, అది చూసుకోండి. ఎందుకంటే మీ ఆస్తికి మీ మీ వారసులు ఉంటే పర్లేదు, మీ ఆస్తికి వేరే వాళ్ళు వారసులు వాడుతున్నారు, అది కొంచెం మైండ్లో పెట్టుకోండి. మీరు ఆ మైండ్లో పెట్టుకుంటే ఆటోమేటిక్ మీరు బైక్ బైక్లు ఇవ్వడం మానేస్తారు. సో ఇది కొంచెం తల్లిదండ్రులందరికీ చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలకి బైక్లు ఇవ్వకండి. మీరు మీ పిల్లలకి మైనర్కి కానీ బైక్ డ్రైవ్లో నాకు దొరికినట్టయితే తల్లిదండ్రులను ఇక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కే- కేసులు పెడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ఇది తగ్గేది ఉండదండి. అది కొంచెం గుర్తులో ఉంచుకోండి.